అందులో నైజాం గారు ఎన్ని గుళ్ళకి భూములు ఇచ్చారో రాసి చూపిస్తున్నాను, ఎంతమంది వేద పండితులకి స్కాలర్షిప్స్ ఇచ్చినారో భూములు ఇచ్చినారో చూపిస్తున్నాను.
ఈ హిందూ పండితుడు ఏమంటున్నారు? ఈరోజు నిజాంని తిడుతున్నారు కదా, ఆ నిజాం ఎన్ని గుళ్లకు భూములు ఇచ్చారో తెలుసా, ఎంతమంది పండితులకు స్కాలర్షిప్స్ ఇచ్చారో తెలుసా అని తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి నిజంగా నిజాం హిందువుల కోసం ఏం చేశారో ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. చివరి వరకు మిస్ అవ్వకుండా తప్పనిసరిగా ఈ వీడియోను వీక్షించండి. హిందూ ముస్లింల మధ్య విద్వేష విషబీజాలు నాటడానికి తెరపైకి తీసుకొచ్చినటువంటి రజాకార్ అనే మూవీలో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారిని ఒక నీచమైన, క్రూరమైన, దుర్మార్గమైనటువంటి ఒక రాజుగా చిత్రీకరించి చూపించడం జరిగింది. ఈ సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది. నిజాం సర్కార్కి చెందినటువంటి 15 నుండి 20 మంది వ్యక్తులు వచ్చి ఒక హిందువుని అతి భయంకరంగా కొట్టి ఆ తర్వాత ఆ వ్యక్తి దాహం దాహం అని పరితపిస్తూ ఉంటే ఈ కొట్టిన వారంతా కలిసి ఒక పాత్రలో మూత్రం పోసి ఆ మూత్రాన్ని ఆ కొట్టినటువంటి వ్యక్తికి తాగించడం జరుగుతుంది. చీ చీ చీ, సిగ్గు సరం లేకుండా చరిత్రను వక్రీకరించేసి ఇంత దారుణమైనటువంటి సన్నివేశాలు అందులో ఎలా చూపించగలిగారు? అయితే ఈ రజాకార్ సినిమా యొక్క ప్రొడ్యూసర్ ఎవరు? గూడూరు నారాయణ రెడ్డి. ఈయన హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ 5 ఫ్లాట్ నెంబర్ 50లో ఉంటారు. ఆ ప్రాంతానికి మంచినీళ్లు ఎలా వస్తాయంటే మున్సిపల్ వారు ఇచ్చినటువంటి వివరాల ప్రకారంగా హిమాయత్ సాగర్ మరియు ఉస్మాన్ సాగర్ నుండి ఆ ప్రాంతానికి మంచినీళ్లు వస్తాయి. అంటే ఈ సినిమా తీసినటువంటి ప్రొడ్యూసర్ గూడూరు నారాయణ రెడ్డి తన జీవితకాలం అంతా కూడా ఉస్మాన్ సాగర్ డ్యామ్ నుండి వచ్చేటటువంటి నీళ్లు తాగుతూ ఇప్పుడేమో తాను తీసినటువంటి రజాకార్ సినిమాలో నిజాం సర్కారుకి చెందినటువంటి వ్యక్తులు ఆనాడు హిందువులకు మూత్రం తాగించారని ఇంత సిగ్గు లేకుండా ఈ సన్నివేశాన్ని చిత్రీకరించడం ఎంత సిగ్గుచేటో ఒక్కసారి మీరు ఆలోచించండి. రెండో విషయం ఏంటంటే ఉత్తరప్రదేశ్ వారణాసిలోని బనారస్ హిందూ యూనివర్సిటీ ఉంది. ఇది 1916లో స్థాపించడం జరిగింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ విశ్వవిద్యాలయాన్ని నడపడం వారికి చాలా కష్టమైపోయింది. ఎందుకంటే ఆర్థిక వనరుల కొరత ఏర్పడింది. అప్పుడు ఈ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారు 7 జనవరి 1939న నిజాం సర్కార్ మీర్ ఉస్మాన్ అలీ గారి వద్దకు వచ్చేసి, మేము మా విశ్వవిద్యాలయాన్ని నడపలేకపోతున్నాం, ఆర్థిక వనరుల కొరత ఏర్పడింది కాబట్టి దయచేసి మీరు మాకు సహాయం చేయండి అని అన్నప్పుడు ఆయన ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా 1 లక్ష రూపాయలు హిందూ యూనివర్సిటీకి ఆయన విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆ కాలంలోని 10 గ్రాముల బంగారం ధర విలువ 18 రూపాయలు. నేడు 10 గ్రాముల బంగారం దాదాపుగా 60,000 రూపాయలు ఉన్నాయి. ఆనాడు నిజాం ఇచ్చినటువంటి 1 లక్ష రూపాయల విరాళము ఈనాటి బంగారంతో మనం పోల్చి చూసినట్లయితే 34 కోట్ల రూపాయలు అవుతాయి. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బనారస్ హిందూ యూనివర్సిటీ కోసం 34 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి నిజాం చక్రవర్తిని ఈరోజు నిందిస్తున్నారు. ఇది నేను చెప్పట్లేదు, టైమ్స్ ఆఫ్ ఇండియా నవంబర్ 23, 2019 ఆర్టికల్లో ఇది మీరు చూడవచ్చు. మూడవది, మహారాష్ట్రలోని పూణేలో బందార్కర్ ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది. ఇది 1917లో స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఈ ఇన్స్టిట్యూట్ని ముందుకు కొనసాగించడానికి నిధుల కొరత ఏర్పడినప్పుడు ఈ సంస్థకు చెందినటువంటి నిర్వాహకులు 1932లో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారి వద్దకు వచ్చేసి, మేము మా పిల్లలకు మత విద్య మహాభారతాన్ని నేర్పిస్తాము, వారికి ఒక హాస్టల్ ఫెసిలిటీ లేదు, అలాగే మహాభారతం యొక్క పబ్లికేషన్ చేసుకోవడానికి మా వద్ద నిధులు లేవు, మీరు విరాళాలు ఇవ్వండి అని చెప్పినప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన ఖజానా నుండి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు 50,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆనాటి 50,000 రూపాయలను ఈనాటి కరెన్సీతో మనం పోల్చినట్లయితే 17 కోట్ల రూపాయలు అవుతాయి. అంతేకాదు, ప్రతి సంవత్సరం నా ఖజానా నుండి 1000 రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది, మీరు పబ్లికేషన్ చేసుకోండి అని నిజాం చెప్పారు. అంటే మహాభారతం నేర్చుకోవడానికి పిల్లలకు హాస్టల్ కావాలి కాబట్టి 17 కోట్ల రూపాయలు ఇచ్చారు ఈనాటి కరెన్సీతో. అలాగే ప్రతి సంవత్సరం 36 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది పబ్లికేషన్ చేసుకోవడానికి. దేనికోసం? మహాభారతం మత విద్య కోసం. అలాంటి నిజాం చక్రవర్తి ఈరోజు హిందూ వ్యతిరేకి ఎలా అయ్యాడు? ఇవి నేను కల్పించి చెప్పే విషయాలు కాదు. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. బందార్కర్ ఓరియంటల్ వెబ్సైట్ని కాస్త మీరు సెర్చ్ చేస్తే ఇప్పుడు కూడా పూణేలో ఈ హాస్టల్ అనేది ఉన్నట్లుగా మీకు కనిపిస్తుంది. అంతేకాదు, నిజాం రాజు తెలంగాణలోని భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట టెంపుల్ కోసం 82,825 రూపాయలను విరాళంగా ఇవ్వడం జరిగింది. నేటి కరెన్సీతో పోల్చినట్లయితే 25 కోట్ల రూపాయలు. అంతెందుకండి, గత సంవత్సరం ఫిబ్రవరి నెల 2023న నిజాం సర్కార్ యొక్క కోడలైనటువంటి గౌరవ ప్రిన్సెస్ అస్రా గారిని యాదగిరిగుట్ట నిర్వాహకులు వచ్చేసి కలవడం జరిగింది. ఆ సందర్భంగా ఆమె డైమండ్ హారాన్ని యాదగిరిగుట్ట కోసం విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇదేదో నా నోటి మాటలు కాదు, మీరు చెక్ చేసుకోండి. The Times of India February 26, 2023లో ఈ యొక్క ఆర్టికల్ మీరు చూడవచ్చు. తెలంగాణలోని హన్మకొండలో ఉన్నటువంటి 1000 స్తంభాల గుడి కోసం నిజాం సర్కార్ 1 లక్ష రూపాయలను విరాళంగా ఇవ్వడం జరిగింది. నేడు అది మన కరెన్సీతో చూసినట్లయితే 34 కోట్ల రూపాయలు అవుతుంది. హైదరాబాద్లోని ఓల్డ్ సిటీలో ఉన్న సీతారాంబా గుడికి 50,000 రూపాయల విరాళాలను ఇవ్వడం జరిగింది నిజాం సర్కార్. నేడు మన కరెన్సీతో పోల్చినట్లయితే 17 కోట్ల రూపాయలు అవుతుంది. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర గుడికి 30,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది నిజాం సర్కార్. నేడు మన కరెన్సీతో పోల్చినట్లయితే 10 కోట్ల రూపాయలు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి బాలాజీ టెంపుల్ కోసం 8,000 రూపాయలను విరాళంగా ఇవ్వడం జరిగింది నిజాం సర్కార్. నేటి మన కరెన్సీతో పోల్చినట్లయితే 2,70,00,000 రూపాయలు అవుతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే 115 మందిరాలకు విరాళాలు ఇచ్చారు నిజాం సర్కార్. ఆయన ఎప్పుడు ఒకే మాట చెప్పేవారు, ఇక్కడ ఉన్నటువంటి హిందూ మరియు ముస్లింలు నా రెండు కళ్ళ లాంటి వారు, వీరిని సమానంగా ముందుకు తీసుకువెళ్ళడమే నా బాధ్యత అని చెప్పారు నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఈ విధంగా నిజాం రాజు ఎన్నో గుళ్లకు భూములు ఇవ్వడం, విరాళాలు ఇవ్వడం, అంతేకాదు గుళ్ళో పనిచేసే అర్చకులకు కూడా వేతనాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నిజాం. అలాంటి నిజాం ఈరోజు హిందూ వ్యతిరేకి ఎలా అయ్యాడు? ఈ విధంగా తన పరిపాలనలో హిందూ ముస్లిం అనేటటువంటి భేదము లేకుండా అందరినీ కలుపుకుంటూ వెళ్ళడమే తన ఆనవాయితీగా ఉండేదే తప్ప ఎక్కడ కూడా మతపరంగా నిజాం చూసినటువంటి దాఖలలు ఎక్కడ కూడా మనకు కనిపించవు. మరి ఇంత దారుణంగా చరిత్రను వక్రీకరించేసి ఇన్ని అసత్యాలతో ఈ సినిమాను తెరపైకి ఎక్కించిన వారు ఏమైనా అజ్ఞానులా? వీరికి చదువు లేదంటే చదువుకున్న వారే. ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే ఈ సినిమా యొక్క ప్రొడ్యూసర్ బీకా మరియు ఎల్ఎల్బి చేశాడు ఉస్మానియా యూనివర్సిటీ నుండి. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిజాం నిర్మించినటువంటి విశ్వవిద్యాలయం నుండి పట్టాభద్రుడైపోయి నిజాం యొక్క డ్యామ్ నుండి నీరు తాగుతూ ఇంత దారుణంగా చరిత్రను వక్రీకరించేసి సినిమాని తెరపైకి ఎక్కించడం ఎంత సిగ్గుచేటో ఒక్కసారి మీరే ఆలోచించండి. అంతేకాదు, ఈ సినిమాలో ఉన్నటువంటి మరొక దారుణమైన విషయం ఏంటంటే హిందూ స్త్రీలు బతుకమ్మ ఆడుతుంటారు. నిజాం సర్కారుకి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు వచ్చేసి వారిని బట్టలూడ తీసి వారితో అసభ్యంగా ప్రవర్తించేసి తర్వాత వారిని కాల్చి చంపేశారు. ఎంత దారుణమైనటువంటి విషయం. నిజాం సర్కారు తన ఆస్థానంలో ఉండే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా చెప్పేవారు, పర స్త్రీలను కన్నెత్తి కూడా మీరు చూడకండి చెప్పినటువంటి నిజాం సర్కారు మీద ఇంత పెద్ద అభాండాన్ని మోపడము ఇది ఎలాంటి వ్యక్తులకు సాధ్యమవుతుందో ఒక్కసారి మీరే ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈరోజు కేవలం రాజకీయ లబ్ధి కోసం, ఎలక్షన్లో కొన్ని ఓట్ల కోసం అన్న దమ్ముల్లా కలిసి ఉంటున్నటువంటి హిందూ ముస్లింల మధ్య వైషమ్యాలను సృష్టించడానికి చరిత్రను పూర్తిగా వక్రీకరించేసి తీసినటువంటి సినిమా అదే రజాకార్. ఇలాంటి సినిమాలను ఎలక్షన్స్ కంటే ముందు తెరపైకి ఎక్కించేసి మీరు మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి, లేదంటే ఇలాంటి స్థితి మరొకసారి మీరు చూడవలసి వస్తుంది అని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి వీక్షకులారా. ఆ విషయం ఏంటంటే 1000 సంవత్సరాలు మన భారతదేశాన్ని ముస్లింలు పరిపాలించినప్పుడు ఇది ఇస్లామిక్ కంట్రీగా మారలేదు. 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు ఇది క్రైస్తవ దేశంగా మారలేదు. మరి అలాంటప్పుడు ఇప్పుడు కలిసినటువంటి వాతావరణంలో ఇది ఇస్లామిక్ దేశంగా మారుతుందా? ఎంత అవివేకం ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ మతోన్మాదులు ఇలాంటి సినిమాలని తెరపైకి ఎక్కించేసి హిందూ ముస్లింల మధ్య వైషమ్యాలను సృష్టించే ప్రయత్నం అహర్నిశలు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి సినిమాలను, ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎప్పుడు కూడా బైకాట్ చేద్దాం. జై హింద్.
Brother Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.